Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి ఎర్రనూక హల్వా అండి. అంటే ఇది అందరికీ మనకు తెలిసిందే, కాకపోతే ఏంటంటే మన ఛానల్లో పోస్ట్ చేయలేదు. సో ఇది చాలా సింపుల్గా ఉండే రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఇగోండి, కళాయిలో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లోని ఎర్రనూక నేనైతే ఒక గ్లాసే వాడుతున్నాను. ఆ ఒక గ్లాస్కి నాలుగు కానీ మూడు కానీ సో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అది కొంచెం బాయిల్ అవుతుందండి. అది బాయిల్ అయ్యేలోపు మనం వచ్చేసి బెల్లం అనేది కరగబెట్టుకుందాము. ఓకేనా? బెల్లం అనేది మనం పక్కన పెట్టుకుందామండి. సో ఇదేంటంటే ఇది మనం కుక్ అవుతుంది, కొంచెం బెల్లం కరిగినంత వరకు ఎదురు చూడాలి. సో ఇది చూసారా, చాలా బాగా బౌల్ అవుతుంది కదా. So one is to three అనే వేసుకోవచ్చు, ఇంకొంచెం బాగా మెత్తగా అవ్వాలనుకుంటే one is to four. So మనం ఏంటంటే బెల్లం కూడా పక్కన కొంచెం మరబెట్టుకుందామండి. ఓన్లీ బెల్లం కరిగితే సరి సరిపోతుంది, పాకమేం అవసరం లేదు. సో బెల్లం కరిగిన తర్వాత ఒకసారి చూసుకుందాం. చూసారా, చాలా దగ్గరికి అయ్యిందా? చూసారా ఎంత బాగుందో. ఎర్రనోకేనండి ఇది, అంటే కొంచెం వైట్గా ఉందని మరి ఏదో అనుకోద్దు, ఎర్రనోకే. అది వచ్చేసి దా ఇదండి కర్పూరం అంటారు కదా, పచ్చకర్పూరం. సో అది జస్ట్ అది జస్ట్ మనం చిన్నది వేస్తామంటే అంతే. అది ఏం చేసి అనస పువ్వు అంటారు కదా, అది అదైతే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా టే అంటే చాలా స్మెల్ అయితే చాలా కూడా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, అది అయిపోయిన తర్వాత బెల్లం కరబెట్టుకున్నాం కదా, ఆ కరబెట్టుకునేది ఇక్కడ డైరెక్ట్గా దాంట్లో వేసేసుకుందామండి. వేసేసుకొని అది కొంచెం దగ్గరికి అలా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మనం వేసాం కదా ఆ కర్పూరము, అది అది కాయ, అది కూడా మనం ఏంటంటే చిన్నది గీరేసి వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుంది. జస్ట్ చిన్న చిటికుడు మాత్రం మనం అది ఇది వేసుకుంటే సరిపోతుంది. సో దాని తర్వాత మన దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అవి, నేనైతే బాదం జీడిపప్పు వేసాను. మీ దగ్గర కిస్మిస్ కానీ నెక్స్ట్ పిస్తా ఎనీ ఎనీ డ్రై ఫ్రూట్స్ మనం వేసుకోవచ్చు. సో అలా మనం రెడీ చేసుకోవాలండి. అది కుక్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవడమే. ఇదిగోండి, ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. మన ఛానల్ని ఇలాగే ఫాలో అవ్వండి. చాలా వరకు గ్యాప్ వచ్చింది, సో ఇంకా రెసిపీస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఈజీ రెసిపీస్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. సో ఈజీ రెసిపీస్ కూడా మీరు ట్రై చేయండి. ఇదైతే చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. Thank you friends. ఇప్పుడు మా పిల్లలే పెడ మా పిల్లలే పెడుతున్నాను చూడండి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు. ఎలాగుందన్నా?
బాగుంది మా అత్తయ్య.
బాగుందా?
ఉమ్.
ఐషు తల్లి ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది ఐషు, ఎలా ఉంది? బాగుందా? Thank you friends.